Bro cinema ఎట్లుంది బ్రో?
Pack on
cinema ఎట్లుంది?
cinema BGM Thaman పుచ్చు పలావ్.
ఎట్లుంది? వషియో వషి
వర్షి వర్షి అషియో కట్టే
సోకో they. So hello guys, welcome back to YouTube channel Nano So guys, finally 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 ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న మన OG రిలీజ్ అవబోతుంది.
adventure.
సో మన రీసెంట్ వీడియోస్లో అండ్ Instagram రీల్స్లో నేను చెప్పినట్టుగానే ఫస్ట్ డే ఫస్ట్ షోకి వెళ్ళి మన ఛానల్లో వీడియో పెడతా అని చెప్పాను. సో ఈరోజు అయితే మనం వెళ్ళి అంతా వ్లాగ్ అంతా షూట్ చేసి మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో టోటల్ మూవీ అంతా అప్లోడ్ చేసేకి రాదు, మళ్ళీ మన యూట్యూబ్ కూడా మనం వేసేసుకుంటాడు ఫుల్. సో కొన్ని కట్స్ చేసేసి అండ్ మూవీ అయిపోయిన తర్వాత shorts and public reactions and public talks అంతా ఈ బ్లాగ్లో కవర్ చేసామన్నమాట. సో ఇంకా ఎవరో లైక్ చేయకపోతే ఫటాఫట్ లైక్ చేసి ఛానల్లో కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కామెంట్స్లో మాత్రం అది మాత్రం మర్చిపోకండి గైస్.
#OG
సో ఫాస్ట్గా లైక్ చేసి కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ టు there, మనల్ని ఎవరు ఆపేది.
ఆపేది. చలో
సో మనం థియేటర్ దగ్గర వచ్చేసాము. సో ఇది వచ్చేసి బళ్ళారిలో రాధిక థియేటర్ అనేసి గైస్. మేము అక్కడ వెళ్ళడమే లేటు, అప్పుడే OG మాస్ జాతర అయితే అప్పుడే స్టార్ట్ అయిపోయింది అక్కడ. మా కర్ణాటకలో ఎలా జరుగుతుండే, ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఎలా జరుగుతుందో. TFIలో OG rule అయితే స్టార్ట్ అయిపోయింది. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను వ్లాగ్ షూట్ చేస్తున్నాను కూడా మర్చిపోయాను. పర్లేదు, అట్లీస్ట్ రీల్ అయినా షూట్ చేశాను. ఇంకా థియేటర్ బయట ఎగిరిన తర్వాత ఇంకా టైం చూసి 9:30 అయిపోయింది. సో ఇంకా గేట్స్ తీయలేదని చెప్పేసి అందరూ గేట్నే బద్దలు కొట్టి వెళ్ళిపోతున్నారు. ఒక్కసారి మీరే చూడండి ఎలా చేస్తున్నారు అందరూ. టైం 10 అయినా కూడా ఎంట్రీ ఇవ్వలేదని చెప్పేసి ఫ్యాన్స్ అందరూ బద్దలు కొట్టేస్తున్నారు అంతా గేట్స్ అన్ని. కళ్యాణ్ అన్న కల్ట్ చూపిస్తామంటే ఇదేనేమో.
కళ్యాణ్ బాబు కల్ట్ చూపిస్తాం, కళ్యాణ్ బాబు కల్ట్ చూపిస్తాం.
బళ్ళారి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చూడండి గైస్, సంచికి నింపుకొని వచ్చారు పేపర్లో థియేటర్లో వేయడానికి. గాయస్ ఇప్పుడే థియేటర్లోకి వచ్చినాము, ఫుల్ హెవీ క్రౌడ్ కాదప్పా, heavy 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 crowd guys, heavy crowd guys. Gate పక్కన కొడుతున్నారు, వెనక అట్లే గేట్ల పగలు కొడుతున్నారు. టైం అయిపోయింది, గేట్స్ తీవాలి అసలు. ఆ దూకులాట్లో టెస్ట్ థియేటర్లోకి ఎంటర్ అయ్యాను గైస్, అంతే. ఇంకా మీరు అరుపులు చూడండి అంతే.
ఇక్కడ మెయిన్ ట్విస్ట్ ఏమంటే టికెట్ లేకున్న వాళ్ళు కూడా లోపలికి వచ్చేసారు. అంటే మేమంతా టికెట్ తీసుకొని వేస్ట్ అనమాట. ఆ క్రౌడ్ని చూసి ఇంకా వాళ్ళు టికెట్ కూడా కలెక్ట్ చేయలేదు గైస్. టోటల్ ఎంతమంది ఉన్నారో అంతమంది లోపలికి వచ్చేసారు. సో ఇంకా సినిమా అంతా నిలబడుకుంటూ చూసాం గైస్. మీరు ఒక్కసారి ఆ క్రౌడ్ చూడండి ఎలా ఉన్నారో, అసలు నడిచే కూడా అవ్వట్లేదు, అంతమంది ఉన్నారు జనం. ఊరికే బాగా సీట్లు కూర్చొని చూసి ఎంజాయ్ చేద్దాం అనుకున్నాము, కానీ OG అంటే ఏంటో రియల్గా చూపించారు ఫ్యాన్స్. ఒక్కసారి ఆ క్రౌడ్ చూసేసుకోండి చాలు. కొన్ని మూవీ గ్లిమ్స్ చూపించి ఎలా నడుస్తుందో స్టోరీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి guys. OG title card entry guys. నేను 2.5 అవర్స్ సినిమాని ఎలా చూసానో ఒకసారి చూపిస్తాను చూడండి. నా పక్కలో ఎంతమంది ఉన్నారు చూడండి ఒకసారి. OG first show Karnataka బళ్ళారిలోనే ఇలాగుంటే ఇంకా ఆంధ్రాలో ఎలా ఉంటుంది గైస్. ఇలాగే ఫిలిం అంతా కూర్చొని చూసాను అనమాట గైస్. సో కొన్ని మీకు మూవీ గ్లిమ్స్ చూపిస్తాను, చూసి తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా నడుస్తుందో స్టోరీ. అబ్బా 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 అబ్బా, ఇప్పుడే మూవీ అయిపోయింది గైస్. జస్ట్ నా హానెస్ట్ రియాక్షన్ చెప్తాను గైస్. సుజిత్ అన్న డైరెక్షన్, తమన్ అన్న బీజిఎమ్స్ అండ్ మన కళ్యాణ్ అన్న కల్ట్ యాక్టింగ్, ముగ్గురు మూడు విశ్వరూపాలు చూపించారు గైస్. ఫస్ట్ ఎంట్రీ ఫైట్ తో కళ్యాణ్ అన్న ఎంట్రీ ఉంటుంది గైస్. కళ్యాణ్ అన్న క్యారెక్టర్ వచ్చేసి ఓజస్ గంభీర్ అనమాట గైస్. తర్వాత Gambheera introduction and family story, marriage అంతా ఫస్ట్ హాఫ్ లో ఉంటుంది అనమాట గైస్. అండ్ హీరోయిన్ ప్రియాంక గారిని ఫైట్ లో చంపేస్తారనమాట. సో అక్కడ ఒక పెద్ద ఫైట్ అవుతుంది. ఆ ఫైట్ మాత్రం ఒక రేంజ్ లో పెట్టారు గైస్ డైరెక్టర్. సో పవన్ కళ్యాణ్ గారు ఒక మెయిన్ లీడ్ క్యారెక్టర్ ని తలకాయ లేపేస్తారనమాట. సో ఆ ఫైట్ తో ఫస్ట్ హాఫ్ కంప్లీట్ అయిపోతుంది గైస్. ఇంకా సెకండ్ హాఫ్ లో అన్న వాపస్ బొంబాయికి entry, songs, fights, elevation scenes ఇంకా ఎన్నో గైస్ సెకండ్ హాఫ్ లో. ఇంకా last main lead of the film climax guys. Climax లో పవన్ కళ్యాణ్ అన్న జపనీస్ క్యారెక్టర్ అయితే బయటపడబోతుంది అనమాట గైస్. ఆ క్లైమాక్స్ తో OG 2 title card అయితే రివీల్ చేస్తారు. ఇంకా లాస్ట్ లో ఒక ఎలివేషన్ సీన్ తో సినిమాని అయితే ఎండ్ చేస్తారనమాట గైస్. సో మా పర్సనల్ రివ్యూ వచ్చేసి మీరు ఇలాంటి పవన్ కళ్యాణ్ గారి మూవీ ఎప్పుడెప్పుడు చూసిండారు, ఎందుకంటే ఈ ఫిల్మ్ లో ఇంకా జస్ట్ పవన్ కళ్యాణ్ గారి 10% ఆఫ్ ఎనర్జీనే చూపించారు. ఇంకా పార్ట్ 2 లో ఇంకా ఎంతెంత ప్లాన్ చేశారో. సో ఓవరాల్ గా బ్లాక్ బస్టర్ గైస్. మేము ఫిలిం ఎండ్ అయిన తర్వాత ఎంత బాగా ఎంజాయ్ చేసామో ఒకసారి చూసేసేయండి.
సో ఇంకా last fans and public talk అయితే వినేయండి గైస్, ఎలా చెప్పారో రివ్యూస్.
సినిమా ఎట్లుంది? ఎట్లుంది బ్రో? ఎట్లుంది?
సినిమా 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 ఎట్లుంది?
Original gangster, original gangster.
Bro, cinema ఎట్లుంది బ్రో?
సూపర్ ఉంది బో, హెచ్డి.
సినిమా ఎట్లుంది బ్రో? సినిమా ఎట్లుంది బ్రో?
ఎవడైనా ఉన్నాడా?
సినిమా ఎట్లుంది bro?
Super super.
Bro, cinema ఎట్లుంది బ్రో?
సూపర్ అబ్బా.
బ్రో, సినిమా ఎట్లుంది బ్రో? కళ్యాణ్ బాబు టాక్ చూసారుగా, పబ్లిక్ టాక్, పబ్లిక్ టాక్. బాబులాకే బాబు, బాబులాకే బాబు, బాబులాకే బాబు, బాబులాకే బాబు.
బాబులకే బాబు, కళ్యాణ్ బాబు.
తెలుగులోనే కొడుతుంది 200-300 crores only Telugu.
So ఇలా మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి మూవీ OG review అనమాట గైస్. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేసి కమెంట్ చేసేయండి. మీరు ఈ వీడియో ఫుల్ లాస్ట్ వరకు చూసారంటే కింద కమెంట్స్లో వెళ్ళి #పవన్కళ్యాణ్ అని కమెంట్ చేసేయండి. మళ్ళీ ఇలాంటి పవన్ కళ్యాణ్ గారి బ్లాక్ బస్టర్ హిట్ అయ్యే ఫిలిం ఎప్పుడు వస్తుందో లేదో తెలియదు. సో ఇప్పుడే వెళ్ళి పక్కా చూసిరండి గైస్. సో నేను చెప్పినట్టుగానే ఫస్ట్ డే ఫస్ట్ షోకి వెళ్ళి మీకు వీడియో పెట్టాను గైస్ మా యూట్యూబ్ ఛానల్లో. సో దానికన్నా ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలో కలుద్దాం.